This world, I can forget your mother. You can do it. I will support you. On that day, teacher words gave me motivation, confidence, peace, everything. On that day, teacher words made me to become.
Now let's invite our assistant head girl for Einstein Bright Stars, 8th class. Shoot Sparks Bright Stars.
ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ప్రతి ఒక్కరికి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
Build knowledge and a best teacher build character. ఎందరెందరినో ఉన్నత స్థానానికి తీర్చిదిద్ది, కానీ తన స్థానంలోనే ఉంటూ ఎందరికో భవిష్యత్తు ఇచ్చిన ఉపాధ్యాయ బృందానికి మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు అనే పదము ఎంతో స్థిరమైనది, పవిత్రమైనది, శాశ్వతమైనది. అందుకే మనం ఈరోజు రాధాకృష్ణ గారి బర్త్డేని గురు దినోత్సవం మనం జరుపుకుంటున్నాము. ఈ గురు పూజోత్సవం అనేది మొత్తం మన భారతదేశం అంతా జరుపుకుంటున్నాము. అందుకు ఎంతో సంతోషిస్తున్నాను. గురు యొక్క బాధ్యత పిల్లల్ని చక్కదిద్దడం. తల్లిదండ్రుల తర్వాత ఆ బాధ్యత తీసుకొని పిల్లల్ని తన పిల్లల్లాగా తీర్చిదిద్ది వాళ్ళని ఉన్నత స్థానంలో తీసుకెళ్లే ప్రయత్నం చేయడం, ఇదే గురు యొక్క బాధ్యత. గురువు అనేవారు దీపం లాంటి వారు. వెలుగునిస్తారు కానీ వెలుగుని పోగొట్టరు. అదే గురువుకి దీపానికి ఉన్న వ్యత్యాసం. మరి ఒకసారి మీ అందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు. Thank you. కార్యక్రమాలు నిర్వహించాము. అందుకుగాను పిల్లలకి ఆటల పోటీ నిర్వహించాము. టీచర్స్కు కాంపిటీషన్ పెట్టాము. అందుకని వాళ్ళకి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆ కార్యక్రమాలకి ఆ కార్యక్రమం నిర్వహించిన ఉపాధ్యాయ బృందానికి కృతజ్ఞతలు. వాళ్ళు కష్టపడి పిల్లల వెంటనే ఉంటూ వాళ్ళ కార్యక్రమాల్లో పాల్చుకుంటూ, కార్యక్రమాలు పాల్పంచుకుంటూ వాళ్ళకి సరైన గైడెన్స్ ఇస్తూ ఈ ప్రోగ్రాం సక్సెస్ కావడానికి వెన్నుముక అయిన మా ఉపాధ్యాయ బృందానికి అలాగే పిల్లలకి నా హృదయపూర్వక వందనాలు.